నాకు పుట్టని దుఃఖం వస్తున్నదే. అయ్యో అన్నయ్యా, అన్నా నా బతుకు ఆగమాయనే అన్నయ్య.
నా బతుకు ఆగమాయనే అన్నలారో,
ఓ అన్నలారా, అన్నా నా బతుకు ఆగమాయనే అన్నలారా.
మీరు లేని పెళ్లి చేసనే అన్నలారా,
అన్నా మీరు లేని సమయాన అన్నలారా,
మీరు లేని పెళ్లి చేసనే అన్నలారో,
అన్నయ్య నాకు పెళ్లి చేసినారే
నాకు పెళ్లి చేసినారే అన్నలారా,
అన్నా, పెద్దన్నా కొట్టినారే
పెద్దన్న కొట్టినాడే అన్నలారో,
అన్నా, వదినమ్మ
అయ్యో వదనమ్మ తిట్టినాది అన్నలారా,
అన్నా, చేతిలో నా ఊంచనే అన్నారా
చేతిలోనే ఉంచినాడు పెద్దన్నో,
అన్నయ్య, చేతిలో ఊంచినారే, కొంగులో నా మట్టి పోచనే
నా కొంగులోనే మట్టి పోతనే పెద్దన్నా,
అన్న, నా బాధ చూడవత్తిరా అన్నలారు.
నా బాధ చూడబోతిరి అన్నలారో.
అన్నయ్య, మీరు లేని సమయాన్ని నాకు కళ్యాణం చేశారు పెద్దన్న. అన్నయ్య, మరి నేను పోయే తోవలో సింగాపు అంగళ్ళు ఉంటాయి. పసుపు కుంకుమ మరి పెట్టుకున్నానికి ఒక పది రూపాయలు ఇయ్యి అన్నయ్య అంటే చేతిలో ఉంచాడు.
అవును,
పొదుగాల బియ్యం అడిగట్టమంటే నా కొంగులో ఉసుక పోశాడు అన్నయ్య.
హరి హరి, ఇదేమి చిత్రము!
మీరు లేని అవును.
ఆ
మేము లేని సమయంలో అన్నగాళ్ళ వద్దకు మరి అన్నల తీసుకురమ్మని నాతో చెప్పి, మీరు లేని సమయంలో పెళ్లి చేసింది ఎంతమంటే అంటే నువ్వు చేయి చాపితే చేతిలో ఊ ఉంచాడా, కొంగు చాపితే కొంగులో మట్టి పోశాడా, అన్నకు గింత గౌరవంతమా?
అవు అవు ఆ
మరి ఈ సమయంలో చెల్లెని ఒక్క చెల్లె మా ఏడుగురు తోడ మా చెల్లెని కొట్టి తిట్టి బాధ పెట్టి మా చెల్లెని సింపుల్గా అత్తగారింటికి పంపిస్తాడా పేదవారింటికి. ఇప్పుడే నాకు సెలవు పెట్టండి చెల్ల, మేము ఆరుగురు అన్నదమ్ములం పోయి అన్న మీనా అది నానేసి అది నా మీద అన్నానేసి చెల్లుగా ప్రాణం తీసేదా అన్నయ్య ప్రాణం.
ఆ
హర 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 హర.
అన్నయ్య అన్నయ్య
నీ నోటికుంటే మాకు సెలవులు నొసంగండి, వెళ్ళిపోయి అన్న మీద అదినని, అదిన మీద అన్నని పట్టు పట్టు కొట్టి
అవు
అన్నయ్య
అన్న ప్రాణం తీస్తాం, అదిన ప్రాణం తీస్తాం.
అన్నయ్య
అవు
వెళ్ళు చెల్ల.
అన్నయ్య, అంత మాట అనబోకు అన్నయ్య. ఒక్క రోజు కాకుండా ఒక రోజు అన్నయ్య మనసు మారుతాది, మనల్ని దగ్గర తీస్తాడు అన్నయ్య.
ఆహా
మీరు వెళ్ళిపోయి అన్నయ్యని మరి కొట్టినాక మీరు ఇద్దరు జగడం పెట్టిన వాళ్ళు అవుతారు, మీ
అవు
ఆహా
ఇద్దరికి లొల్లు అవుతాయి అన్నయ్య. మీ ఇద్దరికి కొట్లాడావుడు నాకు ఇష్టం లేదు అన్నయ్య.
అవును
ఆహా,
మరి అన్నయ్యను కొట్టనాని వదనమ్మని తిట్టనాని నా చేతిలో అవేమయ్యండి అన్నయ్య.
ఎంత చక్కటి మనసు, ఎంత చక్కటి గుణము.
అవు
ఎన్ని కొట్టినా తిట్టినా బాధ పెట్టినా వెనుక మరి చూసుకుంటే ఎన్ని ఆగపడతారా?
అవు
ఏ రోజైనా వారికి నేను కొట్లాట పెట్టించిన దాన్ని అవుతాను.
అన్నయ్య ఇక అన్నయ్యని కొట్టొద్దని
అవు
ఆ.
చేతుల సేవేసి అభయం ఇస్తేనే నీ అత్తగారింటికి పోతా, లేకపోతే మీ అంట మరలి వస్తాను.
అవను.
అవును
అబ్బా ఎంత దయగల్ల గుణము చెల్లెది అని చెల్లెలా అన్నని కొట్టము తిట్టము బాధ పెట్టము,
ఆహా. ఆ.
అవు
కాకపోతే నీ ఇంటికి వెళ్ళినాక అన్నయ్యని ఒప్పించి నీకు ఇచ్చే కట్నం నీకు పంపిస్తాను చెల్లెలా, మీ అందరం వచ్చి నీ కట్నం నీకు అప్ప చెప్పి వస్తాం,
అవను.
అవు
ఇదిగో చేతులు సేవేసి అభయం ఇస్తున్నాను చెల్లెలా, అన్నని కొట్ట అదినని కొట్ట
అవు
సరేనన్నయ్య.
అని మేము మనిషికి ఇన్ని మరి బ్యాగులలో చూస్తే మనిషికి పది రూపాయలు దొరికినాయి చెల్లెలా, అన్ని ఇచ్చిపోయిన పైసలన్నీ ఉడిచినాయి.
అవను. అవును. అవును.
ఇదిగో మనిషికో పది రూపాయలు అరవై రూపాయలు అని అరవై రూపాయలని కొంగులో వేస్తున్నాము చెల్లెలా.
అవునన్నయ్య. అవును.
పసుపు కుంకుమ పొయ్యేటి చెన్నాపు అంగల్లో పసుపు కుంకుమ కొనుక్కొని నొతడ పెట్టుకొని వచ్చిన వాళ్ళ చుట్టాలు అందరికీ పెట్టండి చెల్లెలా, పేదవారి ఇంట్లో జీవించి బ్రతకండి చెల్లెలా.
అవును. ఆ. సరేనన్నయ్య.
అవు
కాకపోతే ఇవాళ కాకుండా రెండు రోజులకు మూడు రోజులకైనా అన్నం తోలుకొని అదినం తోలుకొని ఆరుగురు అన్నదమ్ములు వచ్చి నీకు ఇచ్చ కట్నం నీకు ఇస్తాము.
అవు
ఓ నువ్వు ధన శ్రీమంతురాలు అవుతావు చెల్లెడా, నువ్వేం బాధపడకు, దీవించి
అవును
అవును అన్నయ్య, చల్లగా ఉండండి అన్నయ్య, సుఖశాంతంగా సంతోషంగా బ్రతకండి అన్నయ్య.
దీవెన పెట్టి చెల్లెడా
అవను.
అని బావయ్య మా చెల్లెని కొట్టినా తిట్టినా బాధ పెట్టినా కూడా మా చెల్లె ఏమి చేయగలగదు.
అవు అవు అవును
ఎందుకంటే పేదవారింటికి మా చెల్లెనిచ్చినాం కాబట్టి ఇవాళ కాకుండా రేపు కట్నం వస్తుంది, నువ్వు కట్నం కాడ వెనక ఓనిపోకు.
అవును
మా అన్నయ్యను ఒప్పించి మా అదినమ్మని ఒప్పించి ఇవాళ కాకుండా రేపు తెచ్చి నీ కట్నం అప్ప చెప్తాం కానీ మా చెల్లెని కొట్టి తిట్టి బాధ పెట్టవద్దు బావయ్య, నీ కాలు మొత్తం మా చెల్లెని మంచిగా చూసుకోండి అని
అవును
అవును.
బావకు సమాధానం చెప్పి చెల్లెకు సమాధానం చెప్పి ఆరుగురు అన్నదమ్ములము అరరరరరరరరరని ఏడేడు మేడలకు తొందరగా చేరుకున్నాం.
అవు. అయినా అంజమ్మను తోలుకొని బా బామ్మారులో కనుక దీవనార్థ పెట్టి కనుక పంపించాము.
ఆహా. ఆహా.
నా భార్య అంజమ్మ తోలుకొని రావే బాబా అంజమ్మ దేవి నా మెడలకు వెళ్ళి పోయేనమ్మా.
ఆహా. అంజమ్మాదేవి.
లాలా దేవి
రామ రామ
అంజమ్మను తోలుకొని మనకి రకరకాల ఇంటి వద్దకు వచ్చాము.
ఆహా.
ఆయన ఇంటి వద్దకు వచ్చినాక ఆయన బామ్మ మా ఇల్లు చూస్తే ఇట్లా తాటికమ్మల గుడిసె ఉన్నది.
ఆ. అని. ఆ.
ఆయన అనువరంగా కార్యక్రమాలకు శుభ్రపరచుకొని ఆయన ఏడేడు మేళ్ళు కావు, మా పద్నాలుగు మేళ్ళు కావు.
ఆ. ఆహా.
ఇగో ఇగో మా తాటికమ్మల గుడిసె మా బాబుకి అక్కడ ఉన్నాడు. ఇగో ఈ తాటికమ్మల గుడిసెలో నువ్వు ఉండండి, నేను మనగా దుడ్డలు కొట్టుకొని బర్రెలు కొట్టుకొని మనకు వెళ్ళిపోతాను,
అడుగు పెట్టండి
అని.
కాసుకొని మనకు చేరవస్తానని అంజమ్మతో సెలవులు తీసుకొని నాగా వెళుతున్నాను.
ఆహా.
బర్రకాడికి వేయండి.
అంజమ్మ కథ ఎలా నడుస్తున్నారు?
మరి ఎప్పుడు వచ్చామో అమ్మ గుడిసెలు ఉన్నాయి తల్లి. మరి అంపుల కాడికి వెళ్ళిపోయి కాలు రెక్కలు శుద్ధి చేసుకుని కుడి కాలు తీసి ఇంట్లో మోపం అని ఎప్పుడు చెప్పాడు. మరి అంపుల కాడికి వెళ్ళిపోయి కాలు రెక్కలు శుద్ధి చేసుకున్నాను. మరి కుడి కాలు తీసి మరి వింట్లో పెట్టంగానే అమ్మ కాలు పెట్టంగానే గణమిద్దలాయే అయ్యో గడ్డి గుడిసెలు పోయి గణమిద్దలాయే. అయ్యో ఏడేడు మేడాలు వెళ్ళగలిగినాయి. మరి గడ్డి గుడిసెలు పోయి గణమిద్దలైన ఏడేడు మేడలు వెళ్ళగలిగినాయి.
అవును
మరి మా మామ చాలా గుడ్డివాడు అయితే మా మామయ్య కళ్ళు వచ్చాయి.
అవును.
మేము చాలా సంతోషంగా ఏడేడు వేళ బ్రతుకుతున్నాము.
ఆ
ఎప్పుడు ఈ జగన్నాథపురంలో మేము ఆడబిడ్డనైతే ఎల్లగొట్టినాం.
ఆ ఆ
ఇక మా మరుదులు వచ్చిండ్రు.
ఆ
అయ్యయ్యో ఓ మరుదులు బాగున్నారా?
అదినా
ఆరుగురు మరుదులు వచ్చిండ్రు. ఈ ఒక్క మాట.
ఆ
అన్నయ్య వందనాలు అన్నయ్య.
అయ్యో
వదినా వందనాలు వదినా. తల్లి లెక్క ఆదినవు మమ్మల్ని. మేము పాఠశాల పోయి మంచిగా మిక్కిలిగా చదువుకొని వచ్చినాము.
చదువుకున్నారా?
చదువంతా పూర్తిగా అయిపోయింది.
ఆ
అయిపోయిందా?
సెలవులు వచ్చినా ఇంటికి వచ్చినాము.
తమ్ముడు, మీరు కాళ్ళు చేతులు శుద్ధి చేసుకొని భోజనం భోంచేయండి.
ఆ
సరే అన్న, కాలు కడుక్కోగా చేతులు కడుక్కొని వచ్చి బువ్వ తింటాను. కాలు తింటాను కానీ బువ్వ ఏమన్నా
అరే, ఇంటిలోకి రావాలంటేనే కాళ్ళు చేతులు శుభ్రంగా శుద్ధి చేసుకోవాలి.
ఏ గదంత గదంత ఏమి లేదు మా హాస్టల్లో.
అవును
చేతులు అక్కడికి ఉరుకుతాం, నల్ల కాడికి పోయి చేతులు కడుక్కుంటాం, ఉరికొచ్చి బువ్వ తింటాం, చెప్పులు తొడుక్కొని బువ్వ తింటాను.
అవునా?
అదే అలవాటు అయింది మాకు. మాకు బేట్లనే తింటాం, మీ ఇంట్లోకి రాము బువ్వకు.
వద్దా?
ఆ చెప్పులు తొడుక్కొని ఇన్నే తింటాం, ఇన్నే మూతి కడుక్కుంటాం, చేయి కడుక్కుంటాం, గిన్నె ఆడ వారేసిపోతాం.
ఏమండి వాళ్ళని ఏమన్నా సైతాన్ని బట్టి
లేదు లేదు, అయినా వాళ్ళకి ఇష్టమైనట్టు
బయట కూర్చుంటే తింటారట కానీ ఇంట్లోకి రారట.
మరి
వడ్డించుము.
అంతేనా?
మాకు టీలి పల్లెంలో కావాలి, బంగారు పల్లెంలో మాకు అచ్చువారు రాదు.
అవ్వు
అక్కడ సారు టీలి పల్లెంలో పెడతాడు.
తీరుపల్లె
ఆ చిక్కడికల బోళ్ళల్లా ఇంత ఇంత ఎత్తానే పల్లెలు.
చికెన్ కిలో
వస్తాయి వస్తాయి.
అంతేనా? సరే సరే, మీకు అన్నం పెడతాను, ఆడ కూర్చుంటే తింట తిరుగురు పాటే వాడుకు
అవును.
అబ్బో అన్న అట్లే ఉంటుంది నా మన ఊరు నాయ.
ముద్దుగా చెప్తే తింటారా లేవన్నా?
పెద్ద వదినే కదా, ఆమె చెప్పినట్టు వినాలి మనము.
ఓ మాదిన పాలు పోసి సాధించి చిన్నప్పుడు.
అవును కదా?
ఏమండి ఒక్క మాట అండి,
ఏం మాట?
ఆ
ఇగో నీ ఎత్తు తమ్ములయ్యరు, నీ కాలు చెప్పు తమ్ములకు వస్తాంది.
అవును.
ఆరుగురు పెళ్లికి ఎదిగిరు, నీ తమ్ములకు పెళ్లి కావాలండి ఇక.
అవునా? సంతోషపడి సంబరపడి ఆనందముతో ఒక ఊరికి వెళ్ళి ఆరుగురి అమ్మాయిల చూసి తమ్ములకు పెళ్లి చేయమంటావా?
ఆ
ఏ ఊకో, ఆరు ఊళ్ళకి వెళ్ళి ఆరుగురిని తీసుకొస్తే ఆరుగురు అత్తలు, ఆరుగురు మామలు, వాళ్ళ కొడుకులు ఎంతమందో, వాళ్ళ బిడ్డలు ఎంతమందో, పెద్ద మంది వస్తుంది ఇక మన ఇంటికి.
ఆహా, వా,
వాళ్ళకు ఎండ్ర కోసిన దాలయి, గొర్రె కోసిన దాలయి, పది ఎట్లు కోసిన చాలు.
మేక మేకని కోరిందిరా.
మరేమి కావాలి?
ఏ గంట గన్నులలో పోయి చేసుకురావద్దు.
ఓ బర్రెని కోయండి, బర్రెనిగా బర్రె
ఆ
ఆరుగురు
వచ్చినప్పుడల్లా ఓ బర్రెని కొత్తిరా, నాలుగు బర్రెలు చదువుకుంటురా,
పర్రబోయాం మేము.
ఆ
పండుగ ఒకటి కోయచ్చు.
ఆరుగురు ఒక్క తల్లి బిడ్డలు ఒక్క తండ్రి బిడ్డలే కావాలి.
అవునా?
ఒక్క అత్త వస్తుంది, ఒక్క మామ వస్తాడు, ఒక్క బామ్మారు ఉంటే బామ్మారు వస్తాడు, మరదలుంటే మరదలు వస్తుంది, వదినుంటే వదిన వస్తుంది.
ఆ
ఇట్లా కానీ ఆరుగురు ఒక్క తల్లి బిడ్డలే చూడు అంతే.
ఆహా అటులైనా పర్వాలేదు ఆనందమనకుంటే.